తెనాలిలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా బత్తిని శివకుమార్ నామినేషన్ దాఖలు చేశారు. కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వచ్చిన శివకుమార్ తరలివచ్చి నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, మా నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెనాలి నియోజకవర్గ ప్రజలందరి తరఫున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు నేను వచ్చే నెల 13వ తారీఖున జరిగే సార్వత్రిక elections లో మళ్ళీ శాసనసభ్యుడిగా పోటీ చేసి, అంటే మూడోసారి పోటీ చేసే అవకాశం, అదృష్టం నాకు ఇచ్చినందుకు, నా ద్వారా గత 5 సంవత్సరాలు తెనాలి నియోజకవర్గ ప్రజలకి సంక్షేమాన్ని అభివృద్ధి చేసే గొప్ప అవకాశం ఇచ్చింది. ఈరోజు నామినేషన్ పత్రం దాఖలు చేయడం జరిగింది. వచ్చే నెల 13 జరిగే అసెంబ్లీ elections లో అసెంబ్లీ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా అన్న కుమార్ గారు నుంచుంటుందో అందరికీ తెలుసు. ఈ సందర్భంగా నేను తెనాలి నియోజకవర్గ ప్రజలందరినీ ఆలోచింపమని కోరుతున్నది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో శాసనసభ్యుడిగా ప్రజలతో ఏ రకంగా ఒక శాసనసభ్యుడిగా నేను ప్రజల మధ్యన ప్రజలతో గడిపానో ఈ నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. ఒక ఎమ్మెల్యే అంటే మనవాడు, మన మధ్యన ఉండేవాడు, మన కోసం ఉండేవాడు, ఎప్పుడూ అందుబాటులో ఉండేవాడు అని ప్రజలకు ఒక మంచిది తీసుకొచ్చారు. రేపు కూడా ఈ elections, రాష్ట్రంలో జరుగుతున్న elections, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇది సామాజిక చైతన్యం తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ పరిపాలనలో భాగస్వామ్యం చేసిన, ఆ చేసి చూపించిన వ్యక్తి ఒక పక్క, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడియటం కోసం మెడలో ఒక కండవా కాకుండా 3-4 పీకిలతో కుట్టించుకొని, గుడ్డ పీలికలు కుట్టించుకొని, ఏ రంగు ఏందో ఏ ఎజెండా ఏందో కూడా తెలియకుండా ఇంకో పక్కన కూటమి నాయకుడు. ఓటు అనేది ఒకటి ఉంటుంది, అది ఎలా చేయొచ్చో చూపించింది నాదెండ్ల భాస్కరరావు. ఊరికి ఎన్ని పోటు పడిచింది? The great మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల భాస్కర్రావు గారి కొడుకు నాదెండ్ల మనోహర్ గారు ఒక పక్క నుంచొని ఉన్నాడు, మూడు కండవాలు వేసుకొని. ఇంకో పక్కన అదే ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఎమ్మెల్యేగా పనిచేసి ఎన్టీ రామారావుకి విశ్వాసంగా విశ్వసనీయతను చూపించిన అన్నాబత్తుని సత్యనారాయణ కొడుకు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఇటుపక్క ఆయన నాదెండ్ల భాస్కరరావు తనయుడిగా, అంటే స్వర్గీయ ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పొడిచిన ఆయన కొడుకుగా రాజశేఖర రెడ్డి గారి దీంట్లో స్పీకర్గా పనిచేసి ఈరోజు janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఆ పార్టీని తీసుకెళ్ళి ఇంకో పార్టీకి తాకట్టు పెట్టి వెన్నుపోటుదారు వారసత్వాన్ని చక్కగా తెచ్చుకుంటే, నేను స్వర్గ ఎన్టీ రామారావుకి మా తండ్రి గారు విశ్వసనీయతతో విశ్వాసంగా ఉండి ఆయన కొడుగ్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసంగా విశ్వసనీయతకి నిలబడ్డవాడిని.
ఓవర్ అంటండి.